ఒకసారి దావీదు దగ్గరికి చాలా విలువైన వజ్రాలు, డైమండ్స్ తీసుకుని రాబడ్డాయి. యోవాబు అలాగే సైన్యము కలిసి శత్రువుల మీదకి యుద్ధానికి వెళ్ళినప్పుడు శత్రు రాజులు ఓడిపోయారు, ఇశ్రాయేలీయులు గెలిచారు. ఒకసారి చాలా విలువైన వజ్రాలు తీసుకుని వచ్చి దావీదుకి ఇచ్చారంట. దావీదుకి ఇస్తే దావీదు చూసి అన్నాడంట, ఇవన్నీ చూస్తూ ఉంటే నాకు గర్వం వచ్చిద్దేమోనని భయంగా ఉంది. నా గర్వం తగ్గించబడే విధంగా వీటికంటే విలువైంది ఏదన్నా తయారు చేసి తీసుకురండి అన్నాడంట. వజ్రాల కంటే విలువైంది ఏముండేది భూలోకంలో? అన్నిటికన్నా ఏది విలువైనది? డబ్బు విలువైనది. డబ్బు కంటే బంగారం విలువైంది. బంగారం కంటే వజ్రాలు విలువైనవి. వజ్రాల కంటే విలువైంది భూలోకంలో ఏముండిద్ది అని చెప్పి వాళ్ళు ఆలోచన చేస్తా ఉన్నప్పుడు వాళ్ళకు ఒక ఆలోచన వచ్చింది. అప్పుడు యవనస్తుడైన సొలొమోను ఉన్నాడు, గొప్ప జ్ఞాని కదా ఆయన అని చెప్పేసి వీళ్ళు సొలొమోను దగ్గరికి వెళ్ళారంట. అయ్యా, మీ నాన్నగారు ఇట్లా అన్నారు, మహారాజు గారు, నా గర్వం వచ్చిద్దేమో నేను భయంగా ఉంది, వీటితోటి విలువైంది ఏదన్నా తయారు చేసుకుని తీసుకురమ్మన్నాడు, మేము ఏం చేయాలో అర్థం కావట్లేదు అంటే, అప్పుడు ఆయన సొలొమోను సలహా ఇచ్చాడంట. జ్ఞాని అయిన సొలొమోను గారు వాళ్ళకి చెప్పాడంట, వీటితోటి ఇవియును గతించును అనే మాటని తయారు చేసుకుని తీసుకెళ్ళండి అన్నాడు. ప్రియులరా, భూలోకంలో వజ్రాల కంటే విలువైంది ఒకటి ఉంది. అదేంటంటే the word of God, దేవుని వాక్యము. దేవుని వాక్యము వజ్రాల కంటే విలువైనదే. ఇవియును గతించును అనే మాటను రాసుకొని తీసుకొని వెళ్ళారంట. దావీదు చూసి ఆశ్చర్యపోయాడు. ఆ వజ్రాలతోటి రాయబడిన మాట ఏంటంటే ఇవియును గతించును. ఈ వజ్రాలతో రాయబడిన ఈ మాట ఏం చెబుతుందంటే, వజ్రాలు ఏమైపోతాయి? గతించిపోతాయి, గతించిపోతాయి. మత్తయి సువార్త 24వ అధ్యాయము 35వ వచనము, భూమియును ఆకాశమును గతించిపోవును కానీ నా మాటలు ఏమాత్రమును గతింపు. యేసయ్య చెప్పారు. భూమి గతించిపోయింది, ఆకాశము గతించిపోయింది, కానీ దేవుని వాక్యము నిత్యము నిలుచును. దేవుని వాక్యము గతించదు.
ఇవియును గతించును అని చేయబడిన వజ్రాలతో చేయబడిన దాన్ని తీసుకుని దావీదు దగ్గరికి వెళ్తే దావీదు చూసి చాలా సంతోషించాడు. వజ్రాలు ఏమైపోతాయి? గతించిపోతాయి. దావీదు అప్పుడు అనుకున్నాడు, నాకున్న ఈ సింహాసనం ఏమైంది? గతించిపోయింది. నాకున్న రాజ్యము ఏమైంది? అధికారము ఏమైంది? గతించిపోయింది. నాకున్న బలము ఏమైంది? గతించిపోయింది. నాకున్న సైన్యము గతించిపోయింది. దావీదు ఇంకా అనుకున్నాడంట, కొన్నిసార్లు శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా ఆ మాట ఆయన్ని ఆదరించింది. అదేంటంటే, ఇవియును గతించును, ఇవియును గతించును. ప్రియ తమ్ముడు, చెల్లి, శ్రమల్లో ఉన్నామా మనం? మనకు ఒక ఆదరణకరమైన మాట ఉంది, ఇవియును గతించును. మన శ్రమలు గతించిపోతాయి. పేదరికంలో ఉన్నామా? మన పేదరికం గతించిపోతాయి. కష్టాల్లో ఉన్నామా? మన కష్టాలు గతించిపోతాయి. బాధల్లో ఉన్నామా? మన బాధలు గతించిపోతాయి. అనారోగ్యంలో ఉన్నామా? మన అనారోగ్యము గతించిపోతాయి. ఇవియును గతించును. కానీ ఏది గతించదు అంటే దేవుని వాక్యం చెబుతుంది, దేవుని వాక్యము గతించదు. యేసయ్య మాటలు గతించవు. భూమి ఆకాశము గతించును కానీ నా మాటలు గతింపువు అని చెప్పారు యేసయ్య. అనేక విషయాలు గతించిపోతాయి, కానీ దేవుని వాక్యము గతించదు. దేవుని వాక్యము గతించదు. కాబట్టి దేవుని వాక్యాన్ని చదువుదాం, దేవుని వాక్యాన్ని చదువుదాం. అది మనల్ని నడిపించుద్ది. ప్రతిరోజు దేవుని వాక్యాన్ని చదువుదాం. Thank you. God bless you.